మిత్రులందరికీ నమస్కారాలు. ఇవాళ రాష్ట్రంలో నూతన ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఏర్పడి రేపు జూన్ పన్నెండవ తేదీ నాటికి సంవత్సర కాలం గడుస్తూ ఉంది. మరి ఇవాళ ప్రభుత్వాన్ని మేము రాజకీయం చేయడం లేదు, చాలా క్లియర్గా అడుగుతూ ఉన్నాం. మీరు ఎన్నికల సందర్భంలో సూపర్ సిక్స్ వాగ్దానాలు చేసి పదే పదే ప్రచారం చేసి అధికారానికి వచ్చారు. మీరు అధికారంకి వచ్చిన ఈ సంవత్సర కాలంలో మీరు చేసిన ఏకైక హామీ అమలు ఏమంటే, అది గతంలో మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు ఇచ్చారు, అదొక్కటి చేశారు. మిగతా ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేదు. గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇస్తాం, పట్టణాల్లో నాలుగు సెంట్లు ఇస్తాము, పట్టణాల్లో రెండు సెంట్లు ఇస్తాం. అదేవిధంగా ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి కూడా మీరు వాగ్దానం చేశారు. కానీ ఇరవై ఆరు జిల్లాల్లో ఎక్కడ కూడా మీరు ఇళ్ల స్థలాలు ఇవ్వడం లేదు, ఇంటి నిర్మాణాలు చేపట్టడం లేదు. గతంలో ఏదైతే ఇస్తా ఉన్నారో అదే ఇస్తా ఉన్నారు తప్ప ఏమాత్రం కూడా మార్పు రాలేదు. అదేవిధంగా మీరు తల్లికి వందనం పేరుతో మొత్తం విద్యార్థులందరికీ కూడా ఇస్తామన్నారు. ఇవాళ ఎక్కడ తల్లికి వందనం అమలు చేయలే, విద్యార్థులందరూ వాళ్ళ తల్లిదండ్రులు ఇబ్బందులు పడతా ఉన్నారు. అదే దాంతోపాటు గ్రా మహిళలందరికీ కూడా చాలా బ్రహ్మాండంగా ప్రచారం చేశారు. నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తామన్నారు, అది ఇవ్వలే. నిరుద్యోగ యువకులందరికీ కూడా నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, అది కూడా మీరు అమలు చేయలే. అదేవిధంగా కట్టకట్ట కట్టకట్టుకొని మీకు ఓట్లేసిన రైతాంగానికి ఇరవై వేల రూపాయలు, అది కూడా అతి తక్కువ ఇరవై వేలు ఇస్తామన్నారు. ఆ ఇరవై వేల రూపాయలు కూడా మీరు ఇవ్వలే. మొన్న వర్షాలు వచ్చి అకాల వర్షాలతో వాళ్ళ పంట అంతా కూడా నష్టపోతూ ఉంటే, కళ్ళాల్లో ధాన్యం కొట్టుకుపోతూ ఉంటే కనీసం తార్పాలిని కూడా మీరు సరఫ సరఫరా చేయలే. కాబట్టి మీరు ఏం చేశారని నేను అడుగుతా ఉన్నా. వాళ్ళ సంవత్సర కాలం తర్వాత ఇవాళ మేము ప్రభుత్వాన్ని ప్రజల తరఫున మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ సిపిఐ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా సూపర్ సిక్స్ వాగ్దానాలు అమలు చేయాలి. అదేవిధంగా అర్హులందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఇవాళ ధర్నా కార్యక్రమాలు చేపట్టాం. ప్రభుత్వం ఇప్పటికైనా దిగి రావాలి, ప్రభుత్వం ఈ వాగ్దానాలు అమలు చేయడానికి ముందుకు రావాలి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వేరు వేరు అంశాలపైన ఆయన దృష్టి సారిస్తూ ఉన్నాడు తప్ప సూపర్ సిక్స్ వాగ్దానాల అమలు పైన మాత్రం ఏమాత్రం దృష్టి సారించడం లేదు. ప్రజలందరూ కూడా ఇవాళ అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. సిపిఐ తరఫున ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి శ్రీకారం చుట్టాం. ప్రభుత్వం దిగిరాకపోతే రాబోయే రోజుల్లో వామపక్షాలను కలిసి వచ్చే ఇతర రాజకీయ పక్షాలను కూడా కలుపుకొని పెద్ద ఎత్తున సమైక్య ఉద్యమానికి శ్రీకారం చుడతాం. ఏవైతే మీరు ఎన్నికల్లో వాగ్దానాలు చేశారో వాగ్దానాలన్నీ కూడా అమలు అయ్యేంత వరకు కూడా ఈ ప్రభుత్వం పైన పోరాటాన్ని కొనసాగిస్తాం.
చేస్తూ.